శుభ సాయంత్రం. గురువారం. ఈరోజు చాలా ప్రశాంతంగా, నిర్మలంగా, స్వచ్ఛంగా గడిపాను. ఎందుకంటే నేను మా ఇంటి అప్స్టైర్స్లో నా కోసం ఒక ప్రత్యేక గదిని నిర్మించుకున్నాను. మరలా 2 సంవత్సరాల తర్వాత నేను నా గదిలోకి వచ్చాను. ఒకసారి చూస్తారా నా గదిని? చూడండి, ఇక్కడ ఒక ఫ్యాన్, రిమోట్ కంట్రోల్ ఫ్యాన్. మరియు చూడండి, ఇది ముఖద్వారం. లోపలికి రాగానే ఫోటోలు, పుస్తకాలు, దేవుళ్ళ చిత్రపటాలు, మంచి కిటికీ, చక్కని గాలి వెలుతురు రావడానికి. అలాగే ఇటువైపు ఒక గూడు, అందులో దేవతల చిత్రపటాలు. ఇది ఒక కబోర్డ్, నా గుడ్డలు, వస్తువులు పెట్టుకోవడానికి. మరియు డైనింగ్ టేబుల్, మాత్రలు, భోజనానికి అన్నీ చూడండి. ఇక్కడ ఒక ఫ్యాను. గతంలో నేను క్లాసులు చెప్పడానికి ఏర్పాటు చేసుకున్న బోర్డు కూడా ఉంది. ఈ గదిలో చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది. భగవద్గీతలో 10 శ్లోకాలు ఇప్పుడే చదివాను. అందులో 2 అద్భుతమైన శ్లోకాలు మీతో పంచుకోవాలని, నా మిత్రులకు వాటి యొక్క గొప్పదనం తెలపాలని శ్రీకృష్ణ పరమాత్ములు భగవద్గీతలో 2వ అధ్యాయం సాంఖ్య యోగంలో అర్జునుని, యుద్ధ విముఖుడైన అర్జునుని కార్యోన్ముఖుణ్ణి చేయడానికి జ్ఞానాన్ని ఇస్తున్నాడు. సాంఖ్య యోగములో జ్ఞానయోగము ఇది. సాంఖ్యయోగమునే జ్ఞానయోగమని కూడా అని పిలవచ్చు. ఇందులో 2 శ్లోకాలు అద్భుతమైనవి. మనం ఒక భ్రమలో ఉన్నాం.
ఈ శరీరం మనది అనుకుంటున్నాం, ఇది ఒక బాడుగ ఇల్లు, ఇది ఎప్పుడో ఒకసారి ఖాళీ చేయాలి. ఆత్మ సత్యం నిత్యం, శరీరం అసత్యం అనిత్యం. కాబట్టి ఆ విషయాన్ని, ఈ రెండు విషయాలను చక్కగా విశదపరుస్తాడు అర్జునునకు శ్రీకృష్ణ పరమాత్ముల వారు ఒక జగద్గురువుగా. చూడండి, తెలుసుకుందామా ఆ రెండు శ్లోకాలను గురించి. అంతవంత ఇమే దేహే నిత్యస్యోక్తా శరీరిణః అనాశినో ప్రమేయస్య తస్మాద్యుధ్యస్య భారత. పదవిగా విభాగం చేసుకుందామా? భారత ఓ అర్జున, అవినాశినః నాశరహితమైనదియు, అప్రమేయస్య అప్రమేయమైనదియు అనిర్వచనీయమైనదియు, నిత్యస్య శాశ్వతము నిత్యము అగు, శరీరిణః జీవాత్మ యొక్క, ఇమే దేహే ఈ దేహములన్నీయును అంతవంతః నశించునవి అని ఉక్తా చెప్పబడినవి. దేహములన్నీ నశించేవే అని చెప్పబడినవి. తస్మాత్ అందువలన యుద్ధస్య యుద్ధమునరింపుము. ఈ శరీరము కాదు చంపేది, ఆత్మ. ఆత్మ చంపదు, చంపబడదు. కాబట్టి నీవు నిమిత్తమాత్రునివయ్యా అర్జున, లే, యుద్ధము వనరింపుము. చూసారా ఎంత చక్కని శ్లోకం. దీని భావం, ఈ శరీరములు అన్నీయును నశించునవియే. ఎవరైనా ఎంత గొప్పవారైనా, నీవైనా నేనైనా, మన శరీరములు ఏదో ఒకరోజు నశించునవియే. కానీ జీవాత్మ నాశరహితము, అప్రమేయము, అనిర్వచనీయం. ఆత్మ గురించి ఇది అది మనము చెప్పలేము, అప్రమేయం, దాన్ని మించినది లేదు.
నిత్యము. కనుక ఈ విషయము ఎరింగి ఓ భరతవంశీ, ఓ అర్జున, నీవు యుద్ధము చేయుము, కార్యోన్ముఖుడవు కమ్ము. ఇక తరువాతి శ్లోకం. ఈ రెండు శ్లోకాలు తెలుసుకుంటే మనకు కొంత కొంత జ్ఞానం అబ్బుతుంది. యయేవం వేత్తి హంతారం యశ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ న విజానితో నాయం హంతి నాయం హంతి న హన్యతే నాయం హంతి న హంతతే. పదచ్ఛేదనం. యహ్ ఎవడైతే, ఏవం దీనిని ఈ ఆత్మను, హంతారం చంపునట్టు దానిగా, చంపునది అనే విధంగా, వేత్తి అనుకుంటారో భావిస్తారో, చ అట్లే అదేవిధంగా, యహ్ ఎవరైతే, ఏవం దీనిని ఈ ఆత్మను, హతం చంపబడుదానిగా, మన్యతే భావిస్తారో, తౌ ఉభౌ వారిరువులను ఆ ఉభయులను, న విజానీత తెలుసుకొనిన వారు కారు, జ్ఞానులు కారు. అయం ఇది ఈ ఆత్మ వాస్తవముగా నహంతి ఎవ్వరినీ చంపదు, నహన్యతే ఎవ్వరి చేత చంపబడదు. భావం: ఆత్మ ఇతరులను చంపునని భావించువాడును, బాగా వినండి, ఆత్మ ఇతరులని చంపునని భావించువాడును, అది ఆ ఆత్మ ఇతరులచే చంపబడునని భావించువాడును, ఆ ఇద్దరును అజ్ఞానులే. ఏలాన వాస్తవముగా ఆత్మ ఎవ్వరిని చంపదు, ఎవ్వరి చేత చంపబడదు. కాబట్టి నీవెందుకు నీవు నేను చంపుతా, యుద్ధంలో చంపుతా, నా వాళ్ళని చంపుతా, ఏంది నువ్వు చంపేవి? నువ్వు చంపేవి శరీరాన్ని. ఆ శరీరాలు ఎప్పుడో నా చేత చంపబడినాయి.
వారి ఆత్మలు మాత్రం ఎవరిని చంపవు, ఎవరి చేత చంపబడవు. అది నీ ఆత్మ అయినా నా ఆత్మ అయినా, నీ శరీరమైనా నా శరీరమైనా ఏదో ఒకరోజు నశించిపోతాయి. ఆత్మకు నాశనము లేదు, శరీరం మాత్రమే నాశనమవుతుంది. ఒక వస్త్రము చిరిగిపోతే నూతన వస్త్రము ధరించినట్టుగా, ఒక ఇల్లు ఖాళీ చేస్తే ఇంకొక ఇంటిలో చేరినట్లుగా ఈ ఆత్మ మారుతూ ప్రదేశాలను మారుస్తుంది కానీ ఆత్మకు చావు లేదు సుమా. శుభం భూయాత్.